వృశ్చిక రాశి వారికి అనుకున్న కార్యక్రమాలలో పురోగతిని సాధించగలుగుతారు. కొన్ని మార్పులు ఏర్పడినప్పటికీ వాటి ద్వారా మీకు నష్టం ఏమాత్రం కలగదు. రాజకీయాల్లో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. మీ పేరు, పలుకుబడి, ప్రతిష్టలు మరింతగా పెంచుకోగలుగుతారు. మానసిక ధైర్యాన్ని, సంతోషాన్ని కలిగి ఉంటారు. రుణ సంబంధమైనటువంటి బాధలు పెరుగుతున్నప్పటికీ సాధ్యమైనంత వరకు వాటిని చెల్లించే దిశగా మీ ఆలోచనలు, ప్రణాళికల్లో ఎప్పటికప్పుడు మార్పులు తీసుకురాగలుగుతారు. ఇంట్లో ఒకరికి ఉద్యోగం రావటం, వాళ్ళకు వస్తున్నటువంటి ఆదాయాన్ని రుణాలని చెల్లించే దిశగా మీరు మళ్లించడం అనేది సంభవిస్తుంది. ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ గృహ సంబంధమైనటువంటి ఖర్చులు, వ్యాపార స్థలాలకు సంబంధించినటువంటి ఖర్చులు పెరుగుతాయి. కొన్ని అనివార్య కారణాల వలన రిపేర్లు, ఇతర ఇతర విషయాలు ఏర్పడుతూ ఉంటాయి. అక్కడెక్కడో వరదలు వచ్చాయి, నీళ్లతోటి నిండిపోయింది కదా, కాబట్టి మనకేమి ఇబ్బంది లేని మీరు అనుకోవద్దు. మనం ఉన్న చోట చుక్క నీరు లేకపోయినా కూడా ఏదో ఒక రకంగా మన ఖర్చు అనేది ఏర్పడుతుంది. ఇంట్లో ఉన్నటువంటి వస్తువులు వాటంతట అవే పాడైపోవటము, తరచుగా రిపేర్ల బారిన పడటము మనకి ఏదో ఒక రకమైనటువంటి సమస్యగా మారి రిపేర్లకి, రెనోవేషన్లకి, గృహానికి సంబంధించినటువంటి ఖర్చులు పెరిగే విధంగా పరిస్థితుల్లో మార్పులు ఏర్పడతాయి. అప్రమత్తంగా ఉండండి. దేన్ని కూడా అశ్రద్ధ చేయొద్దు, నిర్లక్ష్యంగా ప్రవర్తించద్దు. ఆరోగ్య విషయంలో ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు అవసరము. ఆహార పానీయాల పట్ల ఖచ్చితమైనటువంటి భద్రత అవసరము. జీర్ణకోశ వ్యవస్థకు సంబంధించినటువంటి అనారోగ్యాలు ఏర్పడవచ్చు. వైద్య పరీక్షలు చేయించుకొని నిర్ధారించుకున్న తర్వాత మాత్రమే ఔషధ సేవనం చేయండి. రాజకీయాల్లో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. కొత్త వ్యాపారాలు ప్రారంభించాలన్న ఆలోచనలు ముడిపడతాయి. అభద్రతా భావం ఉన్నప్పటికీ ప్రారంభించాలనుకున్నటువంటి విధి విధానంగా కొన్ని కార్యక్రమాలని దేవుడి మీద భారం వేసి ప్రారంభిస్తారు. అనూహ్యమైనటువంటి ప్రజల ఆదరణ, అభిమానాన్ని, ఆదాయాన్ని అందుకోగలుగుతారు. మీరు ఊహించినది ఒక స్థాయి రిజల్ట్ అయితే అది మరొక స్థాయి మంచి రిజల్ట్స్ ఇవ్వటం అనేది మీకు ఆశ్చర్యం కలిగించే విషయంగా కూడా పరిణమిస్తుంది.
ఏదో ఒక రోజు మనం కొంతమంది పట్ల మనకున్నటువంటి బాధ్యతలను పరిపూర్ణంగా నెరవేర్చాలి. వాళ్ళ అవసరాలకు తగినటువంటి ధనాన్ని, ధాన్యాన్ని మనం సమకూర్చాలి అన్న ఆలోచనలు మరింత ఎక్కువగా ఉంటాయి. దూర ప్రాంత ప్రయాణాలు కలిసొస్తాయి. ఈ వారం వృశ్చిక రాశి వారికి కలిసొచ్చే రంగు నీలం, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య ఆరు. ప్రతిరోజు ప్రతినిత్యం దుర్గాదేవి అష్టోత్తరాన్ని చదువుతూ ఆరవళి కుంకుమతో అమ్మవారికి కుంకుమార్చన జరిపించండి. ధూప దీప నైవేద్యాలతో అమ్మవారిని పూజించగలిగితే ఎన్నో రకాల మంచి పరిస్థితులు మనకి సంప్రాప్తిస్తాయి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాలలో కప్పు సాంబ్రాణి దైవికం పొడితో ధూపం వేయండి. నరదిష్టి తొలగిపోతుంది. అరటినార ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన జరిపించండి. ఏదైనా కార్యక్రమము, పూజ లేదా రెమెడీ పిల్లలకు బదులుగా మనం చేసుకుంటే వాళ్ళకు వర్తిస్తుందా అంటే అది ఒక అరటినార ఒత్తులతో చేసిన దీపారాధన మాత్రమే. పిల్లలు పూజ చేయకపోయినా పిల్లలకి మంచి జరిగే విధంగా సహకారాన్ని అందిస్తుంది. ఈ యొక్క రెమెడీ మాత్రమే ఉపయోగపడుతుంది. ఇతరితర రెమెడీలు ఏవైనా కూడా ఎవరికి వారే చేసుకోవాల్సి ఉంటుంది. ఇది గ్రహించండి.